ఉత్తరాయణ పుణ్యకాలం sankranti. sankranti లేదా సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశులోకి ప్రవేశించడమే sankranti. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో sankranti ఇలా నిర్వచించబడింది. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమణేషు సంచరితః సూర్యస్య పూర్వన్మాద్రేషే ఉత్తర రాశౌ సంక్రమణ ప్రవేశ sankranti. మకర సంక్రమానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని పురాణ ఇతిహాసాల్లో కానవస్తోంది. రవి సంక్రమణే ప్రాపేనన్నా యాద్యంతు మానవః సప్త జన్మసు రోగిస్యా నిర్దేన శచన జాయతి అని స్కాంద పురాణం చెబుతోంది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఎవడైతే స్నానం చేయడో అలాంటివాడు 7 జన్మలు రోగిగా దరిద్రునిగా ఉండిపోతాడని భావం. పురాణాల ప్రకారం సూర్య భగవానుడు ఈరోజు నేతన కుమారుడైన శని ఇంటికి వెళతాడు. ఆయనమనగా పయనించడమని అర్థం. ఉత్తర ఆయనమంటే ఉత్తర వైపు పయనించడమని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించాక దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు పయనించనారంభిస్తాడు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తున్నప్పుడు దక్షిణాయానమని, ఉత్తరం వైపు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. uttarayanam పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలమని అర్థము చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే uttarayanam విశిష్టత వేరు. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేలుకుని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తర దిక్కును ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వలన, వేద జననం ఉత్తర భూముల్లో జరగడం వలన హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వలన, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వలన, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వలన, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు ఉత్తర పథ చలనం చేయడం వలన ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా హిందువులు భావిస్తారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో 6 నెలలు ఒకవైపు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని, సూర్యుడు భూమిపై దక్షిణం వైపు పయనిస్తున్నంతకాలం రాత్రిగాను, ఉత్తరం వైపు పయనిస్తున్నంతకాలం పగలుగాను అభివర్ణించారు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకొంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణమునందు మేలుకుని ఉంటారని, వారు మేలుకుని ఉండగా అడిగిన కోర్కెలు వెంటనే తీరుస్తారని ఆ విషయం అందరికీ తెలియజేయడం కోసం పెద్దలు ఈ పండుగలను జరపడం మొదలుపెట్టారు.
ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఈ మకర సంక్రమణం దేవతలకు పగటికాలం కావడమే ప్రధాన కారణం. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. అయితే 11 సంక్రమణాల్లో ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణం సందర్భంగా మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలమైన sankranti రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైందని ఆర్యోక్తి. ఉత్తరాయణ కాలంలో చేసే దానాలలో ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరకు మొదలైనవి ఉత్తమమైనవి. ఈ కాలంలో గోవును దానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని ఆస్తికలోక విశ్వాసం. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.